ఫ్లవర్ అనుకుంటున్నావా? ఎమ్మ ఫైవ్ ఎమ్మ తగ్గేదేలే.
అక్కడ సింహాసనం మీద కూర్చునే హక్కు ఇంద్రుడిది, ఇక్కడ ఈ సింహాసనం మీద కూర్చునే హక్కు ఈ ఇంద్రసేన రెడ్డిది.
సూపర్.
ఏనుగులు గుంపుగా వస్తాయి, సింహం సింగిల్ గా వస్తుంది.
నాకు కొంచెం తెక్కుంది, దానికో లెక్క ఉంది.
అని పీకితే పీక కోస్తా.
పక్కెళ్ళాడుకోండి.
నేను కాదు రహదారిని.
ఏహే ఫ్లూటు సింహం ముందు కాదు.
పది రూపాయల నోటు మీద గాంధీ తాత నవ్వుతాడు, వంద రూపాయల నోటు మీద గాంధీ తాత నవ్వుతాడు. కానీ రెండు ఒకటేనా? దేని లెవెల్ దానికి ఉంటుంది.
వాడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే వాడే పండుగ. జింక ముందు కాదు, సింహం ముందు ఊదు.